వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్‌వర్యంలో జగనన్న కరోనా వ్యాప్తి పథకం ఏమైనా కొత్తగా ప్రారంభించారా? లేదంటే ఏమిటి అరాచకం? ఆంధ్రప్రదేశ్‌ని కరోనా కొర్రల్లోకి ప్రభుత్వం నెట్టేస్తోంది. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కింది స్థాయి నాయకులు సైతం యథేచ్ఛగా లాక్డౌన్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. టీడీపీ వాళ్ళు స్వచ్ఛంద సంస్థలు పేదలకు ఓ ముద్ద పెడదామంటే నిబంధనలు ఒప్పుకోవంటున్నారు. అయ్యో పాపం అని ఎవరైనా పంపిణీ చేయాలంటే కేసులు నమోదు చేస్తున్నారు. మరి దాతల్ని దూతల్లా వేధించుకు తింటున్న పోలీసులు వైకాపా వాళ్లకు నిబంధనలు లేవా? సత్తెనపల్లిలో తండ్రికి మందులు తేవడానికి వెళ్లిన గౌస్ని చంపేసిన పోలీసులకు మంది మార్బలంతో ఏడు జిల్లాలు దాటి వచ్చిన పలాస ఎమ్మెల్యే సిదిరి అప్పలరాజు కనపడలేదా? ఇంట్లోంచి బయటికి రావడమే నేరమంటున్న పరిస్థితుల్లో అధికార యంత్రాంగం అండదండలతో భారీ జనంతో ఊరేగింపు చేసి పదుల సంఖ్యలో కరోనాను అంటించేందుకు కారణమైన శ్రీకాళహస్తి వైకాపా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిపై చర్యలు తీసుకోరా? కర్ణాటక రాష్ట్రం నుండి దౌర్జన్యంగా ఏపీలోకి ప్రవేశించిన కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్కి లాక్డౌన్ నిబంధనలు వర్తించవా? బోరింగ్ ఓపెనింగ్కు వచ్చిన రోజారెడ్డికి దారి పొడవునా పూలు జల్లుతూ స్వాగత గీతాలు ఆలపించిన మూక కార్యక్రమం మీ దృష్టికి రాలేదా? డాక్టర్ అయి ఉండి దూరం పాటించాలని జనంలో అవగాహన పెంచాల్సిన తాడికొండ ఎమ్మెల్యే శ్రీదేవి తన నియోజకవర్గంలో గుంపులు గుంపులుగా జనాలను రప్పించి నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ గుంపులో ఒక్కరికి కరోనా ఉన్నా ఎన్ని వందల మందికి వ్యాపిస్తుందో కనీసం ఆలోచించారా? గుంటూరు ఎమ్మెల్యే ముస్తఫా బావమరిది విషయం అందరికీ తెలిసిందే. గుంటూరు ఈరోజు రెడ్ జోన్లోకి వెళ్ళటానికి ఆయన కారణమయ్యారు. కర్నూలు జిల్లా కేంద్రంలోనూ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ వల్లే నిబంధనలు సడలించారనే విమర్శలున్నాయి. చంద్రబాబు హైదరాబాద్ నుండి రావాలని ఒకరు, వస్తే పద్నాలుగు రోజులు క్వారంటైన్కి వెళ్లాలని మరొకరు డిమాండ్ చేస్తున్న వైకాపా నేతలు కరోనా వీసా తెచ్చుకున్నట్లు vijay sai reddy రోజుకో నగరం, వారానికో రాష్ట్రం తిరుగుతున్నా ఎవరూ పట్టించుకోరేందుకు? ఎలుగుబంటిని బంధించినట్టు గొలుసులు కట్టి జూలో పడేయకపోతే మూడు రాష్ట్రాలకు ఒక్క vijay sai reddy కరోనా అంటించేలా ఉన్నాడు. కరోనా సోకిందేమో అన్న అనుమానంతో సెల్ఫ్ క్వారంటైన్కి వెళ్ళి వచ్చి హైదరాబాద్లో చికిత్సలు తీసుకున్న మంత్రి బాలినేని క్వారంటైన్కి వెళ్లకుండా ఏపీలో ఎలా అడుగుపెట్టారు? వేలాది మంది తెలంగాణ నుంచి వచ్చిన విద్యార్థులకు ఓ న్యాయం, వైకాపా నేతలకు మరో న్యాయమా?